కొత్త విమర్శల్లోకి వచ్చారు. ఒకటి, ఈ విధమైనటువంటి అన్నా క్యాంటీన్ యొక్క ఉద్దేశం, మీరు ఇందాక నుంచి కూడా ఒక ప్రశ్న వేస్తారు, ఇది ఊర్లో గ్రామాల్లో పేదలు లేరా అంటే ఈ ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో కానీ ఇరవై శాతం మంది పేదోళ్ళు ఉన్నారు, కనీసం తిండికి ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అన్న క్యాంటీన్ల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం పేదలందరికీ తీసుకెళ్లి భోజనం పెట్టడం అనేటువంటి కాన్సెప్ట్ కాదండి. ఆ కాన్సెప్ట్ ఇంపార్టెంట్, మీరు గుర్తు చేసుకోవాలి. ఒకటి ఒకటి ఏమిటంటే ఎక్కడైతే పట్టణాల్లో కానీ లేకపోతే మిగతా పని ప్రదేశాలు లేకపోతే ఆసుపత్రులకు సంబంధించినటువంటి వాళ్ళ అటెండెంట్స్, లేకపోతే వ్యవసాయ మార్కెట్లు, అదేవిధంగా మున్సిపల్ అంటే మీకు టౌన్ టౌన్స్ లో రోజువారీ పని కోసమని ఒక మండల కేంద్రం ఉంటే ఇరవై ఇరవై ఐదు గ్రామాలు ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పొట్టకూటి కోసం ఏదో ఒక పని కోసం ఆ మండల కేంద్రానికి వస్తారు. మండల కేంద్రానికి వచ్చినప్పుడు తిరిగి మళ్ళీ రాత్రికి ఇంటికి వెళ్తాడు. ఆ పగ ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఒక తిండి కావాలి అని అంటే అతను చేసేటువంటి పనికి పని దొరుకు దొరక్కో ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కొంచెం తక్కువ రేటుకి అన్న వినండి వినండి లక్ష్మణరావు గారు.
మన ఊళ్ళో పెద్ద మనిషి సార్ కృష్ణాంజనేయులు గారు.
ఒకటి ఫస్ట్ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సెన్స్ లేదండి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే నిజంగా ఇంత మీకు పేదల మీద ప్రేమ ఉంటే అన్న క్యాంటీన్లను ఎందుకు నడపలేదు అనే దాని మీద ఇందాక ఆయన పెద్ద మనిషి అడిగితే నువ్వేం సమాధానం చెప్పగలవు? అమ్మ క్యాంటీన్లను నడపొచ్చు కదా, లేదంటే జగన్ అన్న క్యాంటీన్ నడపొచ్చు, ఎందుకు నడపలా? ఏం దొబ్బుడా అప్పుడేమన్నా ఏమన్నా దొబ్బుడా అప్పుడేమన్నా ఏమన్నా అప్పుడు దొబ్బుడా అంటున్నాను.
కృష్ణాంజనేయులు గారు మీరు అన్నారు, ఇప్పుడు మీరేమన్నారు? పేదలందరికి కూడా పెట్టడానికి పెట్టింది కాదు అన్నా క్యాంటీను. ఎవరో వచ్చినటువంటి పది మంది ఇరవై మందికి పది మంది ఇరవై మందికి లబ్ధి కోట్లకి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాలి అంటున్నా.
మీరు ఎందుకు నడపలేదు దానికి సమాధానం చెప్పండి ఫస్ట్. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై వరకు ఎందుకు నడపలేదు చెప్పండి.
సంక్షేమ పథకం అంటే ఏంటి? పథకం అంటే ఏంటి? దేనికోసం పెట్టాలి మీరు? అన్న అన్నదానం పెట్టేటప్పుడు అని భోజనం పెట్టేటప్పుడు అందరూ పెట్టాలి.
రాజన్న క్యాంటీన్ పెట్టి పది రోజులు రన్ చేశారు.
మీరు
ఊరికే
రాజన్న
కొంతమంది పరిమితం చేయడం అంటే
ఒకటి మాట్లాడేటప్పుడు ఒకటి
క్యాంటీన్ పెట్టి పది రోజులు రన్ చేశారు.
కొంతమంది పరిమితం చేయడం అంటే అన్నా
ఆశా గారు ఆశా
తణుకులో
దానికి సమాధానం చెప్పండి.
గారు
రాజన్న క్యాంటీన్ పెట్టి పది రోజులు రన్
మీరు
ఈ
చేశారు.
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం,
వాదనల కోసం వాదన
కొంతమంది పరిమితం చేయడం అంటే అన్నా
తర్వాత చేతులు
చేసేటువంటి
మీరే అన్నారు గతంలో
తీశారు.
వ్యవహారం కాదు.
ఇంటరప్ట్ చే ఇంటరప్షన్ కాదు ప్లీజ్.
ప్రజల్ని సోమరపోతం చేస్తారా, ప్రజల్ని అడుక్కునేది చేస్తారా, ప్రజల్ని వాళ్ళని పని చేసుకునేవరా, వాళ్ళు పని చేసుకునేవరా, మీరేమో ఉచితాలు ఇస్తారా అని గతంలో మీరే
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, లక్ష్మణ్ రావు గారు అనలిస్ట్ అభిప్రాయాన్ని కూడా
అక్కడ మీరు డిసిప్లైన్
కదా అన్నారు.
చెప్పనివ్వరా?
చెప్పండి.
ప్రజల ఆశా గారు ఒక నిమిషం అండి, ఆయన
అనలిస్ట్ అభిప్రాయాన్ని కూడా చెప్పనివ్వరా?
డిసిప్లైన్ అనేది
అడిగిన
ఒక్క నిమిషం,
ఇంటరప్షన్.
సమాధానం చెప్తాను.
మీకు నేను సమయం ఇస్తాను, మీ సమయంలో మీరు క్వశ్చన్ చేయండి.
ప్రజల్ని సోమరపోతం చేస్తున్నారు అని అన్నది ఎవరు?
ఒక్క నిమిషం లక్ష్మణ్ రావు గారు, మీకు నేను సమయం ఇవ్వలేదు.
ప్రజల్ని సోమరపోతం చేస్తున్నారు, వాళ్ళు పనులు చేయరు అనేది ఎవరు?
ప్రతి ఒక్క మెంబర్ దాన్ని మీరు ఇంటరప్ట్ చేస్తుంటే చాలా కష్టం. ఇప్పటికే మీకు నేను చాలా సమయం ఇచ్చాను, ఎందుకంటే ప్యానల్లో మీరు ఒక్కరే వైసీపీ మెంబర్ ఉన్నారు కాబట్టి.
చాలా సమయం ఇచ్చారు, ఇంటరప్షన్ చేస్తున్నారు ఆయన.
ప్లీజ్ ప్లీజ్ అనలిస్ట్ గారి అభిప్రాయం తెలియజేస్తున్నా. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆయన అయిపోయిన తర్వాత చెప్పండి, ఎందుకంటే ఆ అర్థం కావాలి కదా ప్రజలకైనా. ఈ విధంగా మాట్లాడుతుంటే ఏం అర్థమవుతుంది? ఆయన క్వశ్చన్ చేస్తున్నారు, మీకు నేను సమయం ఇస్తాను, సమాధానం చెప్పండి ప్లీజ్. ఫైనల్ గా చెప్తున్నాను లక్ష్మణరావు గారు.
పేదలకి ఏమైనా సరే పేదలకి ఏమైనా సరే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారంటే వాళ్ళకు పెట్టేటువంటి భిక్ష కాదండి. మీరు గమనించండి, రాజ్యాంగం ప్రకారంగా ప్రతి ప్రభుత్వం యొక్క బాధ్యత తిండి, బట్ట, అదేవిధంగా గూడు, ఇల్లు, విద్య, వైద్యం, ఇవన్నీ ప్రజలకు అందించాల్సిన, ఉచితంగా అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలదే. కానీ ఈ ప్రభుత్వాలు వీటిని ఉచితంగా అందించకుండా కొన్నిటిని సంక్షేమ పథకాల రూపం ఆ పథకం పెట్టాం, ఈ పథకం పెట్టాం అని వీళ్ళ పేర్లు పెట్టుకుంటూ ఇవన్నీ కూడా ఏదో భిక్షలాగా చేసుకున్నారు అంటున్నారు. ప్రజల యొక్క హక్కు అండి. ప్రభుత్వం అంటే ఎవరిది? ప్రజలదే. ప్రజల ఈ ప్రజల ప్రభుత్వం ప్రజలకు కావాల్సినటువంటి చేయడం, దాంట్లో భాగమే ఈ అన్నా క్యాంటీన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ. ఈ అన్నా క్యాంటీన్లు దశల వారీగా విస్తరిస్తామని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళకు ఉన్నటువంటి ప్రణాళికలను మొత్తం ఏ ఏ తేదీల్లో ఎన్ని క్యాంటీన్లు పెడుతున్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ ప్రభుత్వం స్పష్టమైనటువంటి ప్రకటన. రెండో అంశము హైజెనిక్ లేకపోతే అక్కడ ఉండేటువంటి దాని మీద ఒక అంశం వచ్చింది. రెండోదేమో రంగులకు సంబంధించినటువంటి అంశం. ఒకటి ఏమిటి అని అంటే నిజంగా అక్కడ శుభ్రత లేదా, లేకపోతే ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదండి, ఎవరైనా సోషల్ మీడియాలోనైనా ఇంకొక రకమైన ఒకవేళ ఒక అంశాన్ని వెలుగులోకి తీసుకొస్తే దాన్ని ఏమీ నెగిటివ్ గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదండి. ఒక్కో చోట పొరపాటు జరిగి ఉండొచ్చు, లేకపోతే ఇబ్బంది ఉండొచ్చు. అలాంటి దాన్ని రెక్టిఫై చేసేటువంటి ప్రయత్నం మేనేజ్మెంట్ వాళ్ళు చేస్తున్నారా లేదనేటువంటిది ఇంపార్టెంట్. ఒక్కోసారి ఏదో ఒక జరిగినటువంటి ఒక్క వీడియోని తీసుకొని మొత్తము అక్కడ అపరిశుభ్రంగా ఉంది, కడగనటువంటి గిన్నెల్లో మళ్ళీ ఆ ప్లేట్లో మళ్ళీ పెడుతున్నారు, ఇలాంటివన్నీ రొడ్డకొట్టుడు ఆ ఆరోపణలు చేయటం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత చిత్తశుద్ధి ఉంటే, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రతిపక్ష పార్టీ కదా, వాళ్ళ బాధ్యత ఉంటది. వెళ్ళమని అన్న క్యాంటీన్ దగ్గరికి వెళ్ళొచ్చు, వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, పరిశీలించవచ్చు. ఇంకేమైనా ఉంటే ఇలాంటి అంశాలు కూడా వెలుగులోకి తీసుకురావచ్చు, తప్పేం లేదు, దాన్ని వాళ్ళు సరిదిద్దుకుంటారు కూడా.
అవును
అదేమీ ఫెయిల్ అయినట్టు కూడా కాదు, వాళ్ళు సరిదిద్దుకునే దానికి అవకాశం. రేపు పొద్దున వాళ్ళకి ఇబ్బంది అయితే, అనారోగ్యం పాలైతే వాళ్ళకి ప్రాబ్లమే కదా, అది గవర్నమెంట్కి కూడా ఇబ్బంది.
అవును
రెండో అంశము రంగులకు సంబంధించినటువంటి విషయం. రంగులు పసుపు రంగు శుభ సూచకము, ఈ సూచకము ఇవన్నీ కాదండి. ఎవరు రంగులైనా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే రంగులు కూడా ఏం చెడ్డ రంగులేం కాదు, వాళ్ళ రంగులు వాళ్ళకి మంచి, అందరికి మంచి.
అంతే.
రంగు అనేటువంటిది ఎవరికి వ్యతిరేకం కాదు కదా. ఎర్ర రంగు
కమ్యూనిస్ట్
ఎవరైతే కమ్యూనిస్టులు ఉన్నారో వాళ్ళకి ఇష్టం, అది వాళ్ళు పెట్టుకున్నటువంటి రంగు, అది ఇష్టమా కాదనే పాయింట్ కాదు. ఒకటి, అన్నా క్యాంటీన్లు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగే ఈ రంగు అయ్యే రంగులు, అందుకని అప్పుడు రంగుల మీద గొడవలు లేవు.
అవును.
రంగుల మీద గొడవలు ఎప్పుడు వచ్చింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జెండా రంగుల్ని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు అదేవిధంగా అన్నిటి మీద వేశారు కాబట్టి, అది ప్రభుత్వ ఖర్చుతో వేశారు కాబట్టి ఆ అంశాన్ని కొంతమంది కోర్టుకు తీసుకెళ్ళటం, ఆ కోర్టు దాన్ని తప్పుపట్టడం, వాటిని అన్ని చెడిపోయటం, దానివల్ల కొన్ని వందల కోట్ల రూపాయల నష్టం జరిగినటువంటి మాట వాస్తవం. అది రాజకీయంగా ఈ జెండా రంగులకు సంబంధించినటువంటి వివాదం నడుస్తున్నటువంటి నేపథ్యంలో, ఆ వివాదం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పసుపు రంగు వేయటం అనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు, వేయకుండా ఉండాల్సింది కనీసం. ఎందుకంటే కొత్తగా రేపు పొద్దున ఇంకా కొన్ని కొత్త క్యాంటీన్లు తయారు చేస్తున్నారు, వాటిలో అయినా సరే రంగులు మార్చండి, ఉన్నటువంటి దాన్ని మళ్ళీ మార్చి దాన్ని ఏదో చేయాలనేటువంటిది కాదు కాదు. ఎందుకంటే వివాదం వచ్చింది కాబట్టి. ఇది పసుపు రంగు శుభ సూచకం ఇవేనండి. శుభ సూచకం అనేది ఏమన్నా ఎందుకు చిలకపచ్చ రంగును ఆ బ్లూ కలర్ ఏమన్నా అశుభానికి సూచకమా?
ఎస్, ఏదైనా ప్రజ నాయకులు చెప్పచ్చు కానీ ప్రజలకేదో తెలుస్తుంది కదా what is what అనేది.
కాదు కదా అది. అందుకనే అది ఒక పార్టీకి సిగ్నిఫికెంట్ గా ఉండేటువంటి రంగు ఉండటం అనేది కరెక్ట్ కాదు.
ఓకే కృష్ణాంజనేయులు గారు, ఇంకొక పాయింట్ ఏదైతే శ్రీవాణి ట్రస్ట్ గురించి గతంలో మనం చూస్తున్నాం, దాంట్లో కూడా అవినీతి జరిగింది ఇది అదని చెప్పి.
అది వాళ్ళు పునరాలోచన చేసుకోమనండి.
సో ఇప్పుడు దాని గురించి కూడా ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది ధర్మారెడ్డి కానీ వీళ్ళకి కానీ. ఏమంటారు, ఏం జరగబోతున్నారు దాని గురించి మీ విశ్లేషణ?
ఇప్పుడు టిటిడి అనేటువంటిది మీరు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి విషయంలో ఇది ప్రపంచవ్యాప్తంగా ఆ భక్తులకు సంబంధించినటువంటి మనోభావాలకు సంబంధించినటువంటి అంశం. అక్కడ అవినీతికి సంబంధించిన దానికి తావు లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద, అదేవిధంగా టిటిడి పాలక మండలి మీద కూడా ఉంటుంది. ఈ ఆరోపణలు అనేటువంటిది శ్రీవాణి ట్రస్ట్ దానికి సంబంధించినటువంటి దాని మీద ఆ నిరంతరంగా ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణల మీద ఆ ఖచ్చితంగా ఒక దర్యాప్తు జరగాలి, దాని మీద విచారణ జరిగి ఈ విధమైనటువంటి ఆరోపణలు నిగ్గుదేలా నిగ్గుదేల్చాల్సినటువంటి అవసరం అనేది. నిజంగానైనా ఆ విధమైనటువంటి కుంభకోణం జరిగింది అని అంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. వాళ్ళు ఏ పార్టీ లేకపోతే ఆ ప్రభుత్వంలో జరిగింది ఈ ప్రభుత్వంలో జరిగింది ఒకటే అండి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే హడావుడిగా గత ప్రభుత్వాల మీద విమర్శలు చేయటము, ఆరోపణలు చేయటము, కొన్ని కొన్ని అంశాల మీద మాట్లాడటము, ఇప్పుడు వైట్ పేపర్స్ కానీ ఇవన్నీ కానీ ఈ తాత్కాలిక తర్వాత వదిలేసేయటం అండి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మీరు గమనించండి, ఐదేళ్ల పాటు వాళ్ళు రివర్స్ టెండర్లు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఏమైంది తర్వాత రివర్స్ టెండర్లు తర్వాత ఏమైంది? తర్వాత అన్ని కుంభకోణాలకు సంబంధించిన అన్ని మాట్లాడారండి. చాలా అమరావతి దగ్గర నుంచి మిగతా చాలా కుంభకోణాలు మాట్లాడారు.
అవును,
తీరా తీరా ఎన్నికల ముందు కేసులు పెట్టారు హడావుడిగా, ఆధారాలు లేకుండా అబాస్ పాలయ్యారు, ఓడిపోయినటువంటి పరిస్థితి.
ఓకే.
నేనేమంటానంటే ఇప్పుడు ఐదేళ్లు ఇప్పుడే మొదలైంది కదా ఈ ప్రభుత్వము, వైట్ పేపర్స్ రిలీజ్ చేశారు కదా, ఆధారాలన్నీ తీసుకొని నిజంగా విమర్శలు కాకుండా దర్యాప్తు జరపండి, సీరియస్ గా తప్పులు చేసినటువంటి వాళ్ళని చర్యలు తీసుకోండి.
దాన్ని కొట్టిపడేస్తుంది కదా ప్రతిపక్షం. ఆఖరికి ఆర్థిక శాఖకు సంబంధించి కూడా అంత తప్పులే ఉన్నాయని చెప్పి.